Hi friends, welcome to my channel. ఇప్పుడు నేను చదివి వినిపించబోయే చందమామ కథ పేరు కోదండరాముడు. నారాయణపట్నంలో ఉండే భోగరాజు వ్యాపారంలో లక్షలు లక్షలు గడించాడు. లాభాలు వచ్చాయి కనుక తాను అనుకున్న ప్రకారం కోదండరాముడికి మొక్కు చెల్లించటానికి 100 బంగారు కాసులు చేయించి భార్యతో సహా ప్రయాణం కావటానికి ముహూర్తం నిశ్చయించుకున్నాడు. తెల్లవారితే ప్రయాణం అనగా ఆ రాత్రి ఇంట్లో దొంగలు పడి ప్రయాణానికి సర్దుకున్న పెట్టె కాస్త ఎత్తుకుపోయారు. భోగరాజు, అతని భార్య, కొడుకు సన్యాసిరాజు ఆ పెట్టె కోసం ఇల్లంతా వెతికిన మీదట పెరటి తలుపు తెరిచి ఉన్నట్టు తెలిసి దొంగతనం జరిగినట్టు స్పష్టమైంది. దొంగతనం గురించి కోత్వాలకు ఫిర్యాదు చేశారు కానీ దొంగల ఆచూకీ తెలియరాలేదు. దేవుడికి చేరవలసిన బంగారు కాసులు పోయాయని భోగరాజు బాధపడ్డాడు. మళ్ళీ కాసులు తయారు కావాలి కనుక ప్రయాణం వాయిదా పడింది. ఈలోగా ఒకనాడు ఎవరో వచ్చి భోగరాజుకు ఒక ఉత్తరం ఇచ్చారు. అందులో ఇలా ఉంది. పూజ్యులు దాతలు అయిన భోగరాజు గారికి, తమ దయ వల్ల మా అమ్మాయి ఇందిరకు వచ్చే ఆదివారం వివాహం నిశ్చయం అయింది. ఈ సందర్భంలో తమరు చేసిన మేలు ఎన్నటికీ మరచిపోలేము. తమరు ఆ రోజుకు వచ్చి వధూవరులను ఆశీర్వదించి మమ్మల్ని ఆనందపరచ గోరుచున్నాము. ఇట్లు సింహాచలం, సీతమాంబాపురం. ఈ ఉత్తరం చదువుకొని భోగరాజు చాలా ఆశ్చర్యపడ్డాడు. ఉత్తరం తెచ్చినవాడు గాని దాన్ని పంపిన సింహాచలం అనే అతను గాని తనకు తెలిసిన వాళ్ళు కారు. తాను అతనికి చేసిన సహాయం ఏమిటో తెలియలేదు. దీని సంగతి ఏమిటో అంతు తేల్చుకోవాలని భోగరాజు ఆదివారం నాడు సీతమాంబాపురం వెళ్ళాడు. సింహాచలం భోగరాజును ఎంతగానో గౌరవించి సొమ్ము సర్దుబాటు చెయ్యలేక పెళ్లి ఆగిపోతుందేమోనని భయపడుతూ నిస్సహాయ స్థితిలో ఉండగా తమరు దేవుడిలా డబ్బు పంపించి ఆదుకున్నారు. మీ మేలు జన్మజన్మలకు మరిచిపోలేను అన్నాడు. మీకు డబ్బు తెచ్చి ఇచ్చినది ఎవరు అని భోగరాజు అడిగాడు. ఎవరో కోదండరాముడట. ఈ డబ్బుతో తమ కుమార్తె వివాహం జరిపించండి, దీన్ని నారాయణపట్నం భోగరాజుగారు పంపారు అని చెప్పాడు అన్నాడు సింహాచలం.
తన ఆశ్చర్యానికి తనలోనే దాచుకొని పెళ్లి కాగానే భోగరాజు తిరిగి వచ్చేశాడు. మర్నాడే విక్రమపురం నుంచి కొందరు రైతులు వచ్చి తమరు తవ్వించిన నుయ్యికి తమ చేతుల మీదుగానే ప్రారంభోత్సవం జరగాలి అని భోగరాజును నిర్బంధించారు. భోగరాజు వాళ్ళకేసి ఆశ్చర్యంగా చూశాడు. అప్పుడే మరిచారా బాబు, నీరు లేక అగచాట్లు పడుతున్న మా గ్రామ ప్రజలకు మంచినీటి బావి తవ్వకానికి గాను కోదండరాముడి ద్వారా డబ్బు పంపించారు కదా అన్నారు రైతులు. మళ్ళీ కోదండరాముడు. భోగరాజు తన ఆశ్చర్యాన్ని బయట పడనీయక ఏదో జ్ఞాపకం వచ్చినట్టు అభినయించి సందర్భోచితంగా వాళ్లతో ఏదో అని వాళ్లను పంపించి వేశాడు. తర్వాత అతను విక్రమపురం వెళ్ళి అక్కడ తవ్విన బావికి ప్రారంభోత్సవం చేసి గ్రామ ప్రజల ప్రశంసలు అందుకొని తిరిగి వచ్చాడు. తాను మొక్కుబడి తీర్చేటందుకు చేయించిన కాసులు పోయినందుకు కనికరించి సాక్షాత్తు కోదండరాముడే తన పేరుతో ఈ పనులు చేస్తున్నాడేమోనని భోగరాజుకు అనుమానం కలిగింది. ఇంకొకనాడు ఎవరో అపరిచితుడు వచ్చి భోగరాజుకు నమస్కరించి, అయ్యా, నా పేరు నాగరాజు. నేను ఒక భయంకరమైన వ్యాధితో బాధపడుతూ ఉంటే దానికి ఔషధం తయారు చేయటానికి బంగారం కావాలన్నారు రామాచారి గారు. నేనా బీదవాణ్ణి, బంగారం ఎక్కడి నుంచి తేగలను? నా చావు ఖాయం అని అందరూ అనుకున్న సమయంలో కోదండరాముడు అనే అతను వచ్చి భోగరాజుగారు నీకోసం పంపించారంటూ కొంత బంగారం ఇచ్చి వెళ్ళాడు. రామాచారి గారు దాన్ని పుటం పెట్టి ఔషధం తయారు చేసి నా రోగం నయం చేశారు. తమ దయ వల్ల బ్రతికి బయటపడ్డాను అన్నాడు. భోగరాజు అతనితో తగిన రీతిగా మాట్లాడి కొన్ని పండ్లు ఇచ్చి పంపేశాడు. అప్పుడే స్వర్ణకారుడు చిట్టిబాబు వచ్చి 100 బంగారు కాసులు తెచ్చి అవి తయారు చేసినందుకు మజూరీ పుచ్చుకొని వెళ్ళాడు. భోగరాజు మొక్కు తీర్చుకునేటందుకు మళ్ళీ ప్రయాణ సన్నాహం ప్రారంభించాడు. ఆ సమయంలో పక్క గదిలో అతని కొడుకు సన్యాసిరాజు ఎవరితోనో ఇలా అనటం వినిపించింది. రాజు, నువ్వు చెప్పినట్టు కోదండరాముడిగా నటించాను. మా నాన్న నిజంగా దేవుడే తనకు పేరు ప్రతిష్టలు తేవటానికి తన భక్తికి మెచ్చి ఇలా చేశాడనుకున్నాడు పాపం. మొత్తం మీద మా నాన్నను మోసం చేసి మనం సంపాదించిన బంగారు కాసులు మంచి పనులకు వినియోగపడ్డాయి.
తన కొడుకు మాట్లాడుతున్నది వాడి స్నేహితుడు ఆనందుడితోనని భోగరాజు గ్రహించాడు. అతను మర్నాడు తన కొడుకు సన్యాసిరాజును పిలిచి అతనికి 100 బంగారు కాసులు గల సంచి ఇస్తూ, ఒరేయ్, నేను మరి మొక్కు చెల్లించదలుచుకోలేదు. ఈ బంగారు కాసులు కూడా నువ్వే సద్వినియోగం చెయ్యి. నేను వినేలాగా నిన్న నువ్వు ఆనందుడు మాట్లాడిన మాటల వల్ల విషయం తెలుసుకున్నాను. కోదండరాముడికి నేను ఇచ్చే కాసులు సద్వినియోగం అవుతాయో లేదో నేను చూడలేను. కానీ మీరు చేసిన మంచి పనులు నా మనస్సుకు ఆనందాన్ని, సంతృప్తిని కలిగించాయి అన్నాడు. స్వతహాగా సంస్కారవంతుడైన తన తండ్రిలో కలిగిన మార్పుకు సన్యాసిరాజు ఎంతో సంతోషించాడు. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.